ఇది దీని పేరు అందరి ఇల్లు. అందరి ఇల్లు అనే పేరుకు తగ్గట్టుగానే అందరికీ ఉపయోగపడుతూ ఎవరైనా సరే ఎప్పుడైనా సరే స్వేచ్ఛగా వచ్చి భోజనం చేసి చదువుకొని వెళ్ళేందుకు వీలుగా ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ ఏ ఏ సౌకర్యాలు ఉన్నాయి, విద్యార్థులు కానీ వివిధ పనుల మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళకు ఏ విధమైన ఉపయోగం కలుగుతుందో మనం తెలుసుకుందాం. ఇది కొత్తపేటలోని ఎస్బీఐ కాలనీలో ఉంది. మనం అందరి ఇల్లు లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనకు ప్రశాంతమైన వాతావరణం కనబడుతుంది. ముఖ్యంగా పచ్చదనంతో మన మోటివేషన్ కలిగించే కొటేషన్లతో ఇట్లా ఇక్కడికి రాగానే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మనకు కనబడుతుంది. మనం గోడల మీద కూడా రకరకాల జీవిత సూక్తులు ఇటువంటి విషయాలు ఎన్నో మోటివేషన్ కలిగించే విధంగా ఉంటాయి. ఎన్నో టెన్షన్స్తో కావచ్చు, వివిధ పనుల మీద వచ్చి చాలా నిరుత్సాహపడ్డ వాళ్ళకి కావచ్చు, ఇక్కడికి వచ్చి చాలా మోటివేట్ అయ్యే విధంగా ఉంటుంది. మనకు ఈ అందరి ఇల్లు కాన్సెప్టు మనం ఒకసారి మొత్తం ఈ భవనంలో ఏమేమి ఉందో మనం ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఫస్ట్ మనం లోపలికి ఎంటర్ కాగానే మనకి ఇక్కడ ఒక రీడింగ్ రూమ్ ఉంటుంది. రీడింగ్ రూమ్లో చాలామంది విద్యార్థులు వివిధ కోచింగ్ సెంటర్ల నుంచి కావచ్చు, హాస్టల్స్లో రూమ్స్లో ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చి చదువుకుంటూ పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ చాలామంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎప్పటి నుంచి చదువుకుంటున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇక్కడ ఎప్పటి నుంచి ఇక్కడ చదువుకుంటున్నారు, మీకు ఇక్కడ సౌకర్యం ఎలా ఉంది?
లాస్ట్ నేను 6 ఇయర్స్ 6 మంత్స్ నుంచి వస్తున్నా. సౌకర్యం వచ్చేసి చాలా బాగుంటుంది.
ఓకే
మనకి ఇంటికాడ ఫెసిలిటీస్ కంటే ఇక్కడ కూడా చాలా బాగున్నాయి.
ఓకే.
ఫుడ్ తినడానికి, స్టడీ హాల్ లేకపోయినా ఇక్కడ మంచి చదువుకోవడానికి చాలా ఏ డిస్టర్బ్ లేకుండా చాలా బాగుంటుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఏం చదువుతున్నారు, ఏ కోచింగ్ తీసుకుంటున్నారు?
నేను నల్గొండ నుంచి వచ్చిన, గ్రూప్ 2 కోచింగ్ తీసుకున్నా.
ఓకే
కోచింగ్ అయిపోయిన తర్వాత స్టడీ హాల్ కోసం వెతికితే ఇక్కడ ప్లేస్ దొరికింది, ఇక్కడ చదువుకుంటున్నాను.
ఓకే
అందరి ఇల్లు అంటే అందరికి చాలా ఉపయోగపడుతుంది. అంటే చదువుకోవడానికి ఇప్పుడు మాలాంటి విద్యార్థులు చాలా దూరం నుంచి వస్తారు. హాస్టల్ ఫీజులు కట్టలేక, ఇంటికాడ పరిస్థితులు బాగాలేక, అలాంటిది సార్ వచ్చేసి చాలా అందరికీ ఫుడ్ పెట్టి, విద్యార్థులందరికీ ప్రతి ఒక్కరికి ఫుడ్ పెట్టి చదువుకోవడానికి ప్లేస్ ఇచ్చి చాలా బాగుంది.
ఓకే. గ్రామాల్లో ఉండి ఇక్కడికి వచ్చి హాస్టల్లో ఉండాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. అదేవిధంగా రూమ్లో ఉండాలంటే కూడా ఒక సింగిల్ రూమ్ కూడా మనకు ఈరోజు హైదరాబాద్లో పెద్ద ఎత్తున కిరాయిలు ఉంటున్నాయి. అయినప్పటికీ మళ్ళీ ఇంకా భోజన ఖర్చు, రీడింగ్ రూమ్స్లోకి వెళ్ళి చదువుకోవాలి అంటే కూడా ఎంతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అందుకే కొంతమంది కలిసి ఇక్కడ రూమ్లలో ఉంటూ భోజనము, చదువుకోవడం అంతా ఇక్కడ సమయం కేటాయించుకుంటున్నారు. ఎంతోమంది ఇక్కడ చదువుకున్న వాళ్ళకు పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా వచ్చి వాళ్ళు స్థిరపడ్డ ఉదాహరణలు మనకు ఎన్నో ఉన్నాయి. మనం ముందు స్టడీ రూమ్ నుంచి మనం లోపలికి వస్తే ఇక్కడ మనకు ఒక లైబ్రరీ ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వాళ్ళకు ఇక్కడ బుక్స్ ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి. మనం బయట పెద్ద కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోవాలంటే కూడా వేలతో కొన్ని కోర్సులు అయితే లక్షలతో కూడిన వ్యవహారం.
బుక్స్ కూడా ఎంతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అన్నమాట. అందుకోసం అలాంటి వాళ్ళకు ఇక్కడ మంచి మంచి బుక్స్, చాలా పోటీ పరీక్షలు ఎంసెట్ దగ్గర నుంచి మనకు గ్రూప్స్, సివిల్స్ ఏవి ప్రిపేర్ అయిన వాళ్ళు, ప్రిపేర్ కావాలనుకున్న వాళ్ళకైనా సరే ఇక్కడ అన్ని రకాల బుక్స్ అందుబాటులో ఉన్నాయి. వాళ్ళు ఇంతకుముందు ఎంతోమంది ఇవే బుక్స్ చదువుకొని ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనకు న్యూస్ పేపర్ల దగ్గర నుంచి బుక్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన బుక్స్, తర్వాత ఇంకా వ్యక్తిత్వ వికాసానికి కావచ్చు, లేకపోతే ఇంకా సాహిత్యము, ఇలా ఎన్నో రకాల బుక్స్, మనకు కథల పుస్తకాలు కావచ్చు, మోటివేషన్ బుక్స్ కావచ్చు, ఇట్లా ఎన్నో బుక్స్, ఎన్ని రకాల బుక్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ చదువుకొని వీటి ద్వారా పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు విద్యార్థులు ఇక్కడికి రోజు వస్తూ ఉంటారు. ఇక్కడ మనం కొంతమంది విద్యార్థులు చూస్తున్నాం. మనం వీళ్ళు ఇక్కడ భోజనాలు కూడా ఇక్కడ ప్రిపేర్ చేసుకుని తింటూ ఇక్కడ మళ్ళీ కోచింగ్ వెళ్తూ ఉంటారు అనమాట. సో మనం మరొక ఈ రూమ్ నుంచి మనం ముందు రూమ్, ఇంకో కొంచెం ముందు రూమ్కి వస్తే ఇక్కడ ఇది ఆఫీస్ రూమ్ ఉంటుంది. ఓకే, ఇది స్టోర్ రూమ్, మనం అది వాళ్ళకి సంబంధించింది. ఇటు ముందుకు వస్తే ఇది కిచెన్. ఈ కిచెన్లో ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే, ఈ విద్యార్థులు ఒక ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, లేదంటే సింగిల్గా వచ్చినా కానీ అలాంటి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఫుడ్ వాళ్ళే ప్రిపేర్ చేసుకొని తినాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ మనకు అన్ని బౌల్స్ అన్నీ రెడీగా ఉంటాయి. రైస్ బ్యాగ్, తర్వాత వెజిటేబుల్స్ ఒకటి కొనుక్కొచ్చుకోవాలి. ఇంకా మనకు ఉప్పు, కారం, నూనె, ఇతరత్ర వస్తువులు అన్నీ కూడా ఇక్కడే అందుబాటులో ఉంటాయి. కేవలం కూరగాయల వరకు తెచ్చుకొని ఓన్గా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం సిలిండర్ మనకు అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ అందుబాటులో ఉంటుంది. జస్ట్ మన ఇంట్లో మనం కిచెన్లో ప్రిపేర్ చేసుకొని ఫుడ్ తిన్నట్టుగానే ఇక్కడ స్వేచ్ఛగా వచ్చి ఎవరైనా సరే ఏ సమయంలోనైనా సరే ఉదయం 5 గంటల నుంచి రాత్రి 1 గంట వరకు ఎవరైనా సరే ఏ సమయంలోనైనా అందరి ఇల్లు అనే కాన్సెప్ట్కి తగ్గట్టుగానే ఎవరైనా సరే ఏ సమయంలోనైనా స్వేచ్ఛగా రావచ్చు. ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తినొచ్చు, చదువుకోవచ్చు హ్యాపీగా. ఇట్లా ఈ సౌకర్యం అనేది మనం గమనిస్తే సిటీలో ఎంతమంది విద్యార్థులు ఈ కనీస సదుపాయాలు లేక ఎంతోమంది ఇబ్బంది పెడుతున్న సందర్భాలు మనం చూస్తున్నాం. అలాంటి వారికి ఇది ఒక స్వర్గధామం అని చెప్పొచ్చు. పేద విద్యార్థులు Hyderabad కు వచ్చి కష్టపడి చదువుకునే వాళ్ళకు ఇక్కడ చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ షెల్టర్లో ప్రధానంగా ఎంతోమంది ఇక్కడికి విద్యార్థులు వచ్చి చదువుకుంటున్నారు కదా, మనం ఇక్కడ చూస్తున్నాం. వాళ్ళ కోసము టేబుల్స్, చైర్స్, వాళ్ళు చాలా ప్రశాంతంగా చదువుకోవడానికి ఎలాంటి ఇబ్బంది పడకుండా ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేశారు. మనం అభయ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు? మీకు ఈ షెల్టర్ ఎలా ఉపయోగపడుతుంది?
మాది Mahabubnagar district sir. Mahabubnagar district నుంచి వచ్చాను.
Okay
అయితే ఇక్కడ ఉండబట్టి వన్ ఇయర్ అవుతుంది.
okay
యాక్చువల్గా నేను గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నా.
okay
అయితే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూనే ప్రిపేర్ అవుతున్నా.
okay
అయితే ఇక్కడ ఎట్లా అంటే మనం మార్నింగ్ 5:30 నుంచి నైట్ 11:30 వరకు ఉండొచ్చు, ఉండి చదువుకోవచ్చు.
okay
తర్వాత వండుకోవడానికి బాగుంటుంది. మెయిన్ స్టూడెంట్కి కావాల్సింది ఫుడ్డే కాబట్టి ఇక్కడ ఫుడ్ అరేంజ్మెంట్స్ బాగున్నాయి.
okay. అంటే 1 ఇయర్ నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు కదా, కోచింగ్ తీసుకుంటున్నారా?
కోచింగ్ ఆల్రెడీ తీసేసుకున్నా, అయిపోయింది. ఇప్పుడు చదువుతున్నా అంతే.
ఓకే.
అంటే మీరు ఇక్కడ చదువుకుంటారు, మరి ఫుడ్ ఇక్కడే, చదువుకోవడం ఇక్కడే కదా. తర్వాత అంటే మీరు ఉండడానికి ఎక్కడ ఉంటున్నారు మీరు?
నేను బయట నుంచి వస్తాం. అంటే బయట రూమ్స్ ఉంటాయి కదా, షేరింగ్ రూమ్స్, అట్లా షేరింగ్ రూమ్స్ బయట నుంచి ఇక్కడ వచ్చేస్తాం. హాస్పిటల్స్కి అట్లా వస్తారు, వాళ్ళకి ఫుడ్ ఉండదు, సరిగ్గా ఉండదు. ఇట్లా వండుకొని తినేసి వెళ్ళిపోతారు.
ఓకే.
బాగుంటుంది.
అంటే విద్యార్థులకే కాకుండా వివిధ పనుల మీద వచ్చిన వాళ్ళు కూడా చాలా ఉపయోగపరంగా.
యూజ్ అవుతుంది, చాలా యూజ్ అవుతుంది.
ఓకే. మీకు ఎట్లా తెలిసింది ఇక్కడ ఇది ఉందని?
అంటే నేను ఆన్లైన్లో చూసి నేను వచ్చేసి.
చూస్తున్నాం కదా, విద్యార్థులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఫుడ్ విషయంలో కానీ, ఇక్కడ చదువుకోవడానికి, రోజంతా ఇక్కడ ఉండి చదువుకోవడానికి చాలా సౌకర్యవంతంగా ఉందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అందరిల్లు అనే కాన్సెప్ట్తో ఎంతోమందికి ఉపయోగపడుతున్న డాక్టర్ ప్రకాష్ గారు మనతో ఉన్నారు. ఈ ఆలోచన ఎలా కలిగింది అనే విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. సార్, మీకు ఈ అందరిల్లు అనే కాన్సెప్ట్ స్టార్ట్ చేయాలని ఎలా అనిపించింది? మీకు ఎలా మీకు స్ఫూర్తి ఏంటి?
స్ఫూర్తి అనేది ఇది ఒక 25 ఏళ్ల ప్రయాణం. అంటే ఈ సంస్థ పెట్టయితే 25 ఏళ్ల ప్రయాణము. కానీ అంటే పుట్టినప్పటి నుంచి ఒకటే ప్రశ్న, రెండు వర్గాలు ఎలా ఉంటున్నాయని. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఎందుకు ఉంటున్నారు? అసలు లేని వాళ్ళు బేసిక్ కూడా అంటే ఆహారం కూడా లేని వాళ్ళకి ఎలా ఉంటున్నారు? ఈ ఎక్కడ జరిగింది అనే ఆలోచన దాంతోనే ఈ సంస్థ పెట్టడం జరిగింది. అసలు మనిషికి ఏది అవసరం అనే దాని మీద ఆలోచనలో మనిషికి ప్రప్రథమంగా ఆహారం అనేది అవసరము. ఆహారం అనేది ఎలా అందచేయాలి అనే దాని మీద బేషరతుగా, అంటే కులం పేరు కానీ, మతం పేరు మీద కానీ, పాలిటిక్స్ పేరు మీద కానీ, డబ్బు తీసుకుని కానీ, ఇలా ఏం కాకుండా నువ్వు ఏ విధంగా అయితే కుటుంబానికి సహాయం చేస్తున్నావో ఆ విధంగా సమాజానికి చేయొచ్చా అనే ప్రయత్నంలో వచ్చిన ఆలోచన ఇది. అయితే పెట్టాలంటే ఎలా పెట్టాలి అనే దానికి మళ్ళీ ఒక ఆలోచన, అంటే రోజువారీ ఎట్లా చేయొచ్చు అనే ప్రయత్నంలో ఇలా చేయొచ్చు అన్నది మాకు ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ చేసిన తర్వాత, సోషల్ ఎక్స్పెరిమెంట్స్ అంటాం వీటిని. అయితే ఇది కుదురుతుంది అని చెప్తున్నాం. అంటే పక్కవాడికి అన్నం పెట్టడము, బేషరతుగా పెట్టడం కుదురుతుంది నీ తలుపులు తెరిస్తే. అంటే ఈ తెరిచున్న తలుపులు అంటే ఇప్పుడు అందరూ చెప్పుకోవాలి కదా, ఎవరైనా వచ్చినా నువ్వు ఎవరు బాబు అంటారు తలుపు ఇంటికి రాగానే. ఇక్కడ ఎవరు అడగరు, ఎందుకంటే నువ్వు మనిషివి కదా, నువ్వు డైరెక్ట్గా రావచ్చు, అందరిలో అనగానే లోపలికి వెళ్ళొచ్చు, ఆకలేస్తే వండుకుని తిని వెళ్ళొచ్చు. ప్రథమంగా మేము అది ఒక్కటే చూస్తున్నాము. అయితే ఇక్కడ వస్తున్న వాళ్ళు ఇక్కడ ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరు వస్తున్నారు. అంటే ఏ సమయంలో ఎవరు వస్తారు, ఎలా వాడుకుంటారో కూడా తెలియదు మాకు. ఇప్పుడైతే ఎక్కువగా స్టూడెంట్స్, అన్ఎంప్లాయిడ్ యూత్ వచ్చి చదువుకుంటున్నారు. సో ఎవరు వచ్చినా తలుపులు తెరిచి ఉంటాయి. పిల్లలు వచ్చినారు కాబట్టి వాళ్ళకి చదివే వ్యవస్థ ఏర్పాటు చేశాము. అంటే ఇప్పుడు ఒక మంచి ఇంకో మంచి యాడ్ అవుతూ ఉన్నట్టు ఇది యాడ్ అయింది అంతే. కానీ ప్రథమంగా అయితే మటుకు ఆకలేస్తే బేషరతుగా అన్నం అందాలనే ఉద్దేశంతో చేసిన కార్యక్రమము ఈ 15వ తారీఖుకి 18 ఏళ్ళు కంప్లీట్ అవుతుంది.
అదే సార్, మనకు ఒక ఆలోచన వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తుంటారు, కానీ సుదీర్ఘకాలంగా కొనసాగించాలంటే దానికి ఒక కన్సిస్టెన్సీ అవసరం ఉంటుంది. మీరు ఇంతకాలంగా ఈ సుదీర్ఘ ప్రస్థానాన్ని కొనసాగించడానికి మీకు మోటివేషన్ ఏంటి సార్?
నేను నాకు ఆకలేస్తే నేను తింటున్నాను కదా, మరి పక్కవాడు కూడా తినాలి కదా.
సార్.
ఇది అంతే సింపుల్. అది దీనికి ఆ మోటివేషన్ ఏముంది అక్కడ? నువ్వు ఆకలేస్తే నువ్వు తింటున్నావు గట్టిగా, మరి పక్కవాడు తినేసి లెక్కలు కడతావు నువ్వు. ఇప్పుడు మేమేమి వీళ్ళు ఏమేమి పరమాణాలు ఏమి తినట్లే, ఒక కూర కానీ ఒక పప్పు కానీ తింటున్నారు. కనీసం అంత కూడా పెట్టిన పరిస్థితి అనే అబద్ధం అది. ప్రతివాడు పెట్టగలడు, ప్రతివాడు పెట్టగలడు కానీ పెట్టట్లేదు.
ఓకే.
ఇప్పుడు ప్రతివాడు సంపాదిస్తున్నాడు. ఇప్పుడు మేము కూడా మా క్లినిక్ ద్వారా సంపాదిస్తున్నాం. సంపాదన మేము మా కాడ ఉంచుకోకుండా సమాజంగా ఇస్తున్నాం.
ఓకే.
మా ఉద్దేశం వల్ల ఏంటంటే నువ్వు సంపాదించు, నీకు కావాల్సిన జీవితం జీవించు, మేమెవరు నీ సంపాదన మాట్లాడేది. కానీ పక్కవాడికి అన్నం తిన్నాడా లేదా కానీ పరిస్థితి కాదు కదా.
ఓకే.
తెలంగాణ అంటేనే ప్రేమ. అయ్యా బిడ్డ బాగున్నావా అంటారు ఇక్కడ. ఎక్కువ తెలంగాణలో మాట్లాడేప్పుడు ఒక మనిషి చూసినా బిడ్డ బాగున్నావా అంటారు, బువ్వ తిన్నావా అంటారు. మరి బువ్వ తిన్నావా అంటే ఇక్కడ వరకైనా ఇక్కడ ఉండాలి కదా, నోటి వరకే. వాడు తినలేదా అని పెడతాడు ఎవడన్నా? తినలేదు సార్ అను, అచ్చా తినలేదా తిను అంటారు, కానీ పెట్టరు. అది పద్ధతి కాదు కదా. మరి నువ్వు అడిగినావంటే నువ్వు పెట్టాలి, నువ్వు అడక్కు నేను అడిగినావా నన్ను అడిగినావా అని. మరి బిడ్డ అని అన్నప్పుడు నువ్వు బిడ్డ అని పిలుస్తున్నావు, మరి నీ బిడ్డ అన్నం తినలేకపోతే ఎందుకు అడుక్కోవాలా నేను? నా కులం పేరో మతం పేరో నేను అడుక్కోవాలా నేను? ఎంత అన్యాయం అది.
మరొకటి సార్, మీరు ఈ అందరి ఇల్లు కాన్సెప్ట్తో పాటు మీరు ఒక క్లినిక్ నడుపుతున్నారు. అది కూడా సేవా దృక్పథంతో చాలా మినిమల్ ఛార్జెస్తో ఎంతోమంది పేద రోగులకు మీరు వైద్యం అందిస్తున్నారు. మీ వైద్య ప్రస్థానాన్ని గురించి ఒకసారి చెప్పండి సార్, మీరు మేడం.
ఇది basically if you look at it, ఇది క్లినిక్ అనేది యాజ్ ఎ డాక్టర్ కింద నా భార్య చేస్తున్నది ఇన్ఫర్టిలిటీ. దాంట్లో ఇద్దరు ఉన్నారు, ఇచ్చేటోళ్ళు ఉన్నారు, ఇయ్యనేటోళ్ళు ఉన్నారు. ఇయ్యలేని వాళ్ళు తీసుకునే దాఖలా లేదు, ఇచ్చేటోళ్ళు ఇస్తున్నారు కాబట్టి రన్ చేయగలుస్తున్నాం.
ఓకే సార్, బేసిక్గా అందరిలోని కాన్సెప్ట్ మీకు క్లినిక్ అనేది ప్రధాన ఆధారం కదా సార్.
అంతే ముచ్చట, అంతే. అది ఏదివరకైనా ఒక ఆధారం ఉంటుంది కదా, ఆధారం లేకపోతే చేయలేము ఇది. అది మనుషులు వాళ్ళు ఒక్కటే కాదు, ప్రేమగా ఉన్నది. ఇప్పుడు మరి నేను అమావాస్య కదా, నాకు అమావాస్య నాడు బియ్యం బస్తా ఇస్తానని ఒక ఆయన వస్తాడు. లేకపోతే నెల నెల వచ్చేసరికి నేను 4 ఆయిల్ ప్యాకెట్లు ఇస్తాను ఒక ఆయన వస్తాడు. నా ఇంట్లో బట్టలు ఉన్నాయి, ఇంట్లో వాడట్లేదు ఇచ్చేటోడు వస్తాడు. వాళ్ళ ఇష్టం కొద్ది ఇస్తున్నారు, మేము అడిగిన దాఖలా లేదు. అలా ఇచ్చేటోళ్ళు ఉన్నారు. కానీ అది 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 ఒక 5-10%, 90% మన నుంచి వెళ్తుంది. కానీ ఆ 5-10% వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు? మీరు చేసేది కరెక్ట్ అని చెప్పడానికి.
అవును.
తక్కిన వాళ్ళు కూడా ఇస్తారు, కానీ నేను అడగాలంటారు. నేను ఎందుకు అడుగుతా? ఇది నా సొంత విషయమా? నా సొంత విషయం అడగా, నీ దగ్గర ఉంటే పెట్టిపో.
మీరు ఒక డాక్టరు, మేడం కూడా ఒక డాక్టరు. చాలామంది మెడికల్ ప్రాక్టీస్ అనగానే మంచి హాస్పిటల్ పెట్టుకోవాలి, డబ్బులు సంపాదించాలని ఈ రంగంలో వెళ్తుంటారు. మీరు మాత్రం సేవా రంగానికి అంకితం అయిపోయారు. మేడం తన వైద్య వృత్తిని కొనసాగిస్తున్నారు.
తను అది కూడా మంచి పని చేస్తున్నారు ఆవిడ.
మేడం కూడా సేవా రంగం అనుకోవచ్చు. అంటే మిమ్మల్ని పూర్తిగా ఈ సమాజానికి అంకితం ఇచ్చేసారు మేడం. అంటే మేడం నుంచి మీకు అంత సహకారం అందడానికి కారణం ఏంటి సార్?
ప్రేమనయా? పెళ్ళమంటే ఉత్తి పిల్లలు కనడానికేనా ప్రేమ అనేది? భార్యాభర్తలు అంటే ప్రేమ అక్కడ. అంటే ఇప్పుడు ఆమె నా వర్క్ అంటే ఇష్టము, తనంటే నాకు ఇష్టము, ఇద్దరు కలిసి ఉన్నాం కాబట్టి ఒకళ్ళు ఒకళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నాం అంతే. భార్య భర్త అంటే దంపతి ఒకటి.
ఓకే.
ఉత్తి పెళ్ళి అన్నది పిల్లల గురించి చేసుకోరే.
పెళ్లి చేసుకునేది కలిసి ఉండడానికి, ఒక మిత్రత్వం గురించి చేసుకుంటారు. నా మిత్రురాలు ఆవిడ.
రోజు ఎంతోమంది ఇక్కడికి వచ్చి తినిపోతుంటారు, మిమ్మల్ని ఆత్మీయంగా ఒక ఫాదర్ లాగా చూసి మాట్లాడుతూ వెళ్తుంటారు.
అవును, అంతే.
ఓకే, అదంతా మీ కుటుంబమే అయినప్పటికీ మీ కుటుంబం నేపథ్యం గురించి ఒకసారి చెప్పండి. మీకు ఎంతమంది పిల్లలు, వాళ్ళు ఏం చేస్తున్నారు?
నా ఇద్దరు పిల్లలు ఇంతే. నా ఇద్దరు పిల్లలు కూడా ఇట్లానే ఈ ప్రాణమే. సదాశివపేటకి వెళ్ళి మా నాతో పాటు వచ్చేటోళ్ళు, అక్కడ గ్రామాల్లో చదువు చెప్పేటోళ్ళు, ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి శనివారం ఆదివారము ఇంటర్మీడియట్ పిల్లలకి వాళ్ళకి చదువు చెప్పేవాళ్ళు. మంచి చదువులు చదువుకున్నారు, బయట దేశాలకు వెళ్ళారు. ఒక ఆమె డాక్టరు, ఇంకో ఆమె సైంటిస్టు.
ఇది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మీకు తెలియకుండానే తన తన అవసరాలని గుర్తించి ప్రజలే దీన్ని రకరకాల రూపాల్లోకి రూపాంతరం చెందింది.
అవును, ఇది పెద్ద చెట్టు. అవును,
ఇంకా ముందు ముందు మీ ఆలోచన ఏంటి సార్? ఎట్లా దీన్ని ఎట్లా చూడాలనుకుంటారు అందరి ఇలాంటి కాన్సెప్ట్ను?
ఇప్పుడు ఉత్తి అందరిల్లు కాదు కదా, నా ఛాతీ మీద ఉన్నది అందమైన జీవితం.
Okay,
అందమైన జీవితంలో 4 ఉన్నాయి. ఆల్రెడీ స్టార్ట్ చేశాను గుడ్నెస్ ఫెస్టివల్ అనేది. ఆకలేస్తే అన్నం పెట్టు బేషరతుగా, అలానే ఆహారం పెంచుకో, ఆహారం పంచుకో, ఇది మొదటి నినాదం. రెండో నినాదం, మూడో నినాదం అంటే చదువు రాయి. చదువుతో సరిపోదు, ఏం చదివినావు అది రాయి, అది 2, 3. 4, 5 కింద నీ ప్రొఫెషన్ ఏదో, ఇప్పుడు నీ విధంగా నీ యూట్యూబ్ ఛానల్ అనుకున్నావు, దాన్ని రక్షించుకోవాలి, ప్రమోట్ చేయాలి. 6, 7 ప్రేమ నిజాయితీగా ఉండు, నువ్వు చేసే పని అబద్ధం ఆడుకు, ఎవరిని మోసం చేయకు, నీ కష్టం నమ్ముకో, కష్టం అనేది నేర్పాలి, వాళ్ళ జీవితం వాళ్ళు సరిదిద్దుకోవాలి. ఇది ఓపెన్ హౌస్ అలా హెల్ప్ చేస్తుంది వాళ్ళ కష్టానికి.
thank you very much sir.
Right అండి.
ఆకలి తీర్చడం అనే ఒక ప్రధానమైన కాన్సెప్ట్తో పాటు ఇక్కడ ఎంతోమందికి విద్యార్థులకు చదువుకుందాము, జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనే వాళ్ళకు ఇది ఒక ఆసరాగా నిలుస్తుంది, ఒక అడుగు ముందుకేసే విధంగా తోడ్పడుతుంది. ఇది కేవలము ప్రేమ నిజాయితీ అనే కాన్సెప్ట్ ద్వారానే తమకి స్ఫూర్తి కలిగిందని ఈ వ్యవస్థాపకులైనటువంటి ప్రకాష్ గారు మనకు చెప్పారు. అందరి ఇల్లు గురించి తెలుసుకున్నాం కదా. అక్కడ విద్యార్థులు వివిధ పనుల మీద Hyderabad వచ్చిన వాళ్ళు ఎలాంటి సదుపాయాలు పొందుతున్నారో, వాళ్ళకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకున్నాం. అయితే అక్కడికి ఎలా వెళ్ళాలో ఇప్పుడు నేను చెప్తాను, ఒకసారి రూట్ చెప్తాను చూడండి. దిల్సుఖ్ నగర్ నుంచి ఎల్బీ నగర్ వెళ్ళే రూట్ ఉంటుంది. ఈ రూట్లో కొత్తపేట వరకు వచ్చిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ టర్న్ తీసుకుంటే pillar number, metro pillar number A1589, A1589 దగ్గర మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. ఈ టర్న్ తీసుకుంటే ఈ రూటు మనం నాగోలు వెళ్ళే రూటు. ఈ రూట్లో వెళ్తే మనకు అందరి ఇల్లు ఉంటుంది. పూర్తి అడ్రస్ మీకు చెప్తాను, ఒకసారి వెళ్దాం. కొత్తపేట నుంచి నాగోలు వెళ్ళే రూట్లో మనం ఒక టర్న్ తీసుకోగానే మనకు ఇక్కడ ఓమ్ని హాస్పిటల్ ఉంటుంది. ఈ ఓమ్ని హాస్పిటల్ దాటి కాస్త అలాగే ముందుకు వెళ్ళాలి. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఉంటుంది మనకు. అక్కడ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర దాటి కాస్త ముందుకెళ్ళాలి. ఈ ముందుకెళ్ళిన తర్వాత మనం రైట్ సైడ్ తీసుకుంటే మనకు అందరి ఇల్లు దగ్గరికి మనం చేరుకుంటాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ సిఆర్ఆర్ డెంటల్. ఈ డెంటల్ దగ్గర మనం డెంటల్ దగ్గర ఇక్కడ తీసుకుంటే ఇక్కడ మనకు ఒక గల్లీ వస్తుంది. ఈ గల్లీ నుంచి స్ట్రైట్గా వెళ్తే అందరి ఇల్లుకి మనం చేరుకోవచ్చు.
సెయింట్ లారెట్ స్కూల్ ఉంటుంది లెఫ్ట్ సైడ్. ముందుకు రాగానే లెఫ్ట్, ఈ లెఫ్ట్లో ఉన్న కార్నర్ బిల్డింగే అందరి ఇల్లు. చూసాం కదా, ఇది మనం కొత్తపేట మెయిన్ రోడ్ నుంచి అందరి ఇల్లుకు చేరుకునే రూట్ మ్యాప్.